మనిషి వచ్చి ఇక్కడ రౌడీల దగ్గర విచ్చలవిడి. సార్ చెప్పండి, సార్ చెప్పండి, ఏమైంది అసలు? ఏమైంది అసలు? ఎందుకు ఇట్లా జరుగుతుంది సార్?
తప్పది.
దీని మీద సార్ చెప్పండి ఒకసారి.
నేను మీ పిఎస్ పోలీస్
ఎవరు అసలు మీరు? ఎవరు సార్? మీరు ఎవరు? మీరు ఎందుకు వచ్చారు సార్ చెప్పండి. నువ్వు నడు. సో ఇక్కడ చూసుకుంటే మనకు అర్థమైపోతుంది సార్. అసలు సార్ ఎందుకు దీనికి గల కారణం ఏంది సార్ చెప్పండి.
సరే నా ఏమో, అరే
నువ్వే ముందుకెళ్ళు, నువ్వు ఫస్ట్ నువ్వు ముందుకెళ్ళు, నువ్వు ముందుకెళ్ళు, నువ్వు ముందు. సార్ ఎవరు సార్? దీనికి గల కారణం ఏంది అసలు? ఎందుకు ఇట్లా జరుగుతుంది
నాకేమో నేను వీడు
సార్? సార్ ఒక్కసారి చెప్పండి, మీకు దీనికి గల సమస్య ఏంది?
నన్ను కొడుతున్నా వీళ్ళు,
దీనికి గల కారణం ఏంది
అన్న నన్ను కొడుతురా, ప్లీజ్ నన్ను కొడుతురు,
సార్ చెప్పండి. మీకు దీనికి గల కారణం ఏంది అసలు? మీరు ఎవరు?
సంబంధం లేదు. ఏం లేదు సార్, అన్ని పిలిచిన పిఎస్ తీసుకెళ్ళినా నేను మీరు భయం, నేను నీకు మీరు
మీరు ఎందుకు వాళ్ళ? సో ఇక్కడ చూసుకుంటే మనకు అర్థమైపోతుంది, దానం నాగేందర్ సంబంధించినటువంటి కొంతమంది వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ అభిమానులు కావచ్చు, వీళ్ళు అసలు వచ్చి వాళ్ళని కొడుతున్నారని మా ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటా ఇలా తిరుగుతుండ్రు. సో దానం నాగేందర్ రెడ్డికి చెందినటువంటి ఒక వ్యక్తి వాళ్ళ మనుషులు వచ్చి ఇట్లా ప్రజల దగ్గర వాళ్ళ ఆవేదన వెళ్ళ చేసుకుంటున్నారు అని చెప్పి వీళ్ళందరూ అయ్యా సార్ అడుగుతున్నారు. సార్ అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది? అసలు దీనికి గల కారణం ఏంది చెప్పండి.
అరే నాకు సంబంధం లేదన్నా, నాకేమో నాకు సంబంధం లేదు.
సార్ దీనికి సంబంధం, దీనికి గల కారణం సార్ చెప్పండి. సార్ దీనికి గల కారణం ఏంది చెప్పండి ఒకసారి. సో ఇక్కడ ముందు చూసుకుందాం, మనకి వీళ్ళందరూ ఎంతో ఇక్కడ చూసుకున్నాం ఒకసారి ఎంతో ఆందోళనకరమైన పరిస్థితులు కనబడుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఒకసారి వీడియోలు చూసుకుంటే ఎంతో ఆనందకర, చాలా మంది ఒకటేసారి కుమ్ముకుంటూ వచ్చేసారు. సో ఇట్లా ప్రజల కష్టాలు చెప్పుకోవడానికి వచ్చిన ప్రజల మీద తిరుగుబాటు కోసం దానం నాగేందర్రావు ఎంతకైనా తగ్గిస్తాడు అనుకోవడంలో తప్పు లేదు అనుకోవచ్చు.
ఇప్పుడు మమ్మల్ని వచ్చి ఫోటోలు తీస్తుండే, మేము మాట్లాడుతుంటే ఫోటోలు తీసి మా స్థలం ఇప్పటికీ 22 సంవత్సరాలు మమ్మల్ని బతకనిస్తలేరా కొడుకులు.
ఏం చేసిండు మాట్లాడుతుంటే? సో ఇప్పుడు ఈయన ఇక్కడ రావడానికి గల కారణం ఏంది? ఆయన ఎవరు అసలు?
అది ఎవరు వాళ్ళ ఎమ్మెల్యే గారు మనుషులు ఉన్నట్టున్నారు. మేము వచ్చి ప్రాబ్లం ఏమున్నా సీఎంకి ఆఫీస్ కాడికి వచ్చి చెప్తుంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టడం అవసరం. వాడు
సో ఇక్కడ చూసుకుంటే మనకు అర్థమైపోయింది క్లియర్ కట్ గా ప్రజలు వాళ్ళ కష్టాల కోసం వచ్చి చెప్పుకోవడానికి వచ్చిన ప్రజలను కూడా ఇలా ఇబ్బంది పెట్టుకోవడం తప్పు లేదంటారా? ఎవరు ఇవి దీనికి గల కారణం ఏంది? వాళ్ళు
ఎమ్మెల్యే అదే టిఆర్ఎస్ ఎమ్మెల్యే danam nagendar కబ్జా కోరు వాళ్ళు వాళ్ళ మనుషులే వచ్చి ఇప్పుడు అట్లా ఉరకడం అవసరమా? ఆయనే వారికి ఏం అవసరం? మా స్థలాల మీద నజర్ వేసి వాడు మమ్మల్ని అన్నం తినేస్తారు, నీళ్ళు ఆడిస్తున్నారు కొడుకులు.
సో మొత్తానికి ఇప్పుడు ఇతను కూడా దానం నాగేందర్కి సంబంధించినటువంటి వాళ్ళ అనుచరుడేనా?
వాళ్ళ అనుసరుడు ఆడే, అలా అనుసరుడే దానం దానం మనుషులు వాళ్ళు వచ్చి మమ్మల్ని మేము ప్రాబ్లం చెప్పుకుంటుంటే ఫోటోలు తీసి లైవ్ పంపిస్తున్నారు ఆయనకి.
వాళ్ళ అనుచరుడే. ఏ దానికైనా ప్రజలను ఎందుకు ఇట్లా ఇబ్బంది ఆయనకు పంపించేస్తారు. సో దీనికి గల కారణం ఏంటి, అసలు ఎందుకు ఇట్లా చేయాలనుకుంటున్నారు?
మా స్థలాలు మాకు కావాలి, మా జాగా మా ఇండ్లు మాకు కావాలి. వేరే వాళ్ళు మేము అక్రమంగా ఉండలేదు, మా ఇళ్ళలో మేము ఉంటున్నాం, మా జాగా మాకు కావాలి, అది మా ప్రాబ్లం.
ఇందాక మీరు కూడా మాట్లాడారు కదా, మనతో పాటు మాట్లాడిన వ్యక్తి ఉన్నారు.
ఇప్పుడు ఈ దానానందర అనసుడు ఏం చేస్తున్నాడు, ఎవరెవరు గట్టిగా మాట్లాడతారో ఆ దానందరూ పంపించేసి లిస్టు పంపించేసి మమ్మల్ని బెదిరించి మర్డర్ చేద్దామని చూసే ప్రయత్నం చేస్తారు వాళ్ళు.
ఒకసారి దీన్ని నువ్వు
ఆయన అనసుడితో ఇప్పుడు ఎవరెవరు వేయాలన్నమాట వాళ్ళకు చేరేస్తాడు ఈ అనసురుడు,
అంటే ఇక్కడ ప్రజలు వాళ్ళ కష్టాలను చెప్పుకోవడానికి కూడా ఇక్కడ వాళ్ళకున్న హక్కును కూడా కాలరాస్తున్నారు అనడం తప్పు.
వీలు లేకుండా చేస్తుంది. కాళేశ్వరం దానానందరూ చేస్తుండ్రు ఇట్లా ప్రజలను.
ఓకే,
దయచేసి ఇప్పుడున్న నాగరాజును కఠినంగా శిక్షించాలని పోలీసులు కోరుతున్నాం.
సో మొత్తానికి మనం చూసుకుందాం, ఇక్కడ ప్రజలు వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి వస్తే కూడా ఇలాంటి రౌడీలను పెట్టి ఈ విధంగా ఇది చేస్తున్నటువంటి ఎక్కడ తీసుకెళ్ళి ఇప్పుడు
అక్కడికి వెళ్ళాలి మనం ఫస్ట్. పోలీస్ స్టేషన్ తీసుకుపోయారని నాకు ఇప్పుడు చూసాను జీప్లో.
ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి వాళ్ళని?
బేగంపేటకే తీసుకెళ్తారు లేదా పంజాగుట్ట
ఓకే, ఆయన కన్ఫామ్ గా దానం నాగేందర్ మనిషేనా?
అంటే మనకు చెప్పారు వేరే వాళ్ళు danam nagendar మనిషి అని.
ఏం పేరైనా?
ఆయన పేరేం పేరు? నాగరాజు అంట.
ఏం పేరైనా పేరు?
నాగరాజు.
అంటే ఏంటి మీ ఉద్దేశం ఏంటి? అధికారం ఉంటే ఎంతైనా దోచుకోవచ్చు, గుండాగిరి చేయొచ్చు, దాదాగిరి చేయొచ్చు. పబ్లిక్ని మీరు ఇది చేయాలి, నాశనం చేయాలి. ఇది మీరు చేసే దుర్మార్గమైన పాలన అంటారు దీన్ని. అందుకని ఈరోజు మీకు శిక్ష పడింది ఈ రోజున. దాని గురించి మా కష్టం చెప్పుకుందామని ఇంత దూరం వచ్చాము మేము ఈ రోజున. తప్పకుండా మా రోడ్డు మాకు రావాలని అందరికీ ఎంత
మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ కానీ ఏమైనా ఉన్నాయా? వాళ్ళు కబ్జా చేసినట్టు, వాళ్ళు గోడ కొట్టినట్టు
మేము ఏదైతే డాక్యుమెంట్స్ అయినా ఇచ్చాము, ఎవిడెన్స్ మొత్తం ఇచ్చామండి. డాక్యుమెంట్స్ అన్ని ప్రజావేదికలో ఇచ్చేసినా ఉన్నాయి సార్, మా దగ్గర ఉన్నాయి సార్, మా దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు ఉన్నాయా మీ దగ్గర? ఏదైనా ఒకసారి షో చేయగలుగుతారా?
అది చూపిస్తాను, డాక్యుమెంట్ కూడా చూడండి, మీకు చూపిస్తారండి.
ఒకసారి దాని విజువల్ తీసుకో రెండు మూడు.
వీడియో
ఒకసారి దాంట్లో కట్ చేసినావా? లేదు, డాక్యుమెంట్ షో అది తీసుకో విజువల్, ఎందుకంటే పనికొస్తుంది. బ్రదరు ఆడవాడు మల్లారెడ్డి వాడు కబ్జా చేసినోడు, ఒక్కడు కాదు ఇద్దరు కాదు.
ఇగో సార్, ఇది మా తీసుకోండి సార్, చూపించండి.
దీన్ని మంచిగా ఫోటో తీసుకో, మీరు ఇట్లా చూపెట్టండి.
సార్ ఒక పాయింట్ వైజ్ చూపిస్తాను చూడండి మీకు.
ఓకే,
చూశారు కదా సార్?
నెక్స్ట్ వాళ్ళు కబ్జా చేసిన ఫొటోస్ ఏం తీయలేరా?
ఉన్నాయి ఇస్తా, అది కూడా చూపిస్తాను.
ఓకే, ఆ ఫోటో చూపెట్టండి.
ఇది అప్పుడు మీడియా మిత్రులంతా వచ్చి మాకు సహకరించినటువంటి ఫోటోగ్రాఫ్స్. అంటే మీడియా మిత్రులు కూడా చెప్పారు ఇది పక్కా రోడ్డు అంటే వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి దాదాగిరి గుండాగిరి అండి. నేను గవర్నమెంట్ నీది ఉందని చెప్పి ఈ విధంగా పబ్లిక్ రోడ్డును కబ్జా చేయడం చాలా అన్యాయం అండి. ఇది ఇప్పుడు పదవి అనేది ఎవరికి శాశ్వతం కాదు, ఇవాళ ఉంటావు రేపోతావు. కానీ ఈ కాలనీలో మీ బంధువులు మీ వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ విధంగా కబ్జా చేయడం అనేది కరెక్ట్ కాదని మా అభిప్రాయం సార్. ఇది
ప్రకాష్ నగర్ ఎక్స్టెన్షన్ సార్, ఈడికెళ్ళి 3 కిలోమీటర్లు కూడా ఉండదు సార్.
మైక్ పెట్టు.
సార్ ఈడికెళ్ళి 3 కిలోమీటర్లు సార్ మా ప్రకాష్ నగర్ బేగంపేట ఎయిర్పోర్ట్ లోపల సార్. మేము 20 ఏళ్ళ నుంచి అక్కడ ఇల్లు అంటే మేము కబ్జాలు చేయలేదు సార్. మేము అక్కడ ఎయిర్పోర్ట్ అమ్మిన మాకు ప్లేస్ ఉంటుంది కదా, ముస్లిమ్స్ ల్యాండ్ అమ్మారు. అమ్మితే ఒక 300 కుటుంబాలు ఉంటాయి సార్. మేము కొనుక్కొని ఇల్లు కట్టుకుని అక్కడ స్థానికంగా నివసిస్తున్నాం. మాకు ఆనుకుని ఒక 3 ఎకరాల ఖాళీ ల్యాండ్ ఉంది. మాకు ఈ 18 సంవత్సరాలు ఏనాడు కూడా మాకు ఏమి ఇబ్బంది కాలేదు. మాకు వాటర్ ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, కరెంట్ ఉంది, సీసీ రోడ్స్ ఉన్నాయి. మా ఇల్లు కొన్ని రిజిస్ట్రేషన్ అయినాయి, కొన్ని గిఫ్ట్ చేసుకున్నాము, కొన్ని సరెండర్ అన్ని ఎవ్రీథింగ్ మేము ఉన్నాం. మమ్మల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయలేదు. 2 సంవత్సరాల నుంచి దానం నాగేందర్ ఓపెన్ ల్యాండ్ ఆయన కొన్నాడా, ఆయన సంబంధించిన వ్యక్తులు కొన్నారా, వాళ్ళు ఎవరు బయటికి రారు. ఈయన సీన్లోకి వస్తాడు. ప్రతిరోజు మాకు టార్చర్. మాకు ఆనుకొని ల్యాండ్కి ఆనుకొని మాకు 32 కుటుంబాలు ఉన్నాయి. సైడ్కి ఒక 150 కుటుంబాలు. 32 కుటుంబాలను తీసేస్తే ఆయనకు ఒక బిట్టు తయారైపోతుంది. ఆ వెల్కిన్ పార్క్ పక్కకే సార్, అది ఇక్కడ మీకు వెల్కిన్ పార్క్ ఐడియా ఉండదు, దాని పక్కకే ఉంటుంది. మేము మా ఇళ్ళని తీసేస్తే ఆయన క్లియర్ అవుతుంది. మీరు మాకు ఎవరితో వ్యక్తులను పంపించి మీరు కాంప్రమైజ్ కాండి, మీకు ఏమైనా డబ్బులు కావాలన్నా ఇస్తా, మీ ఇల్లు మాకు ఇచ్చినట్టు మేము కాంప్రమైజ్ కావాలి, మేము ఎందుకు వస్తాం సార్, మేము 20 ఇల్లు కట్టుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం. మీరు చెప్తారు కదా.
మొత్తం కవర్ చేయి విఘ్నేష్.
ఎట్లా ఉండాలి? తెలంగాణ రౌడీలు వచ్చి మమ్మల్ని.